ఈ ఇచ్చాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరూ కూడా హాజరయ్యారు. వారి కుటుంబానికి ప్రగాఢమైన సంతాపం తెలియజేస్తున్నాం. ఇంకా మొన్నను చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం 15 లక్షల రూపాయలు గతంలో వాళ్ళు ఇవ్వడం జరిగింది. మా పార్టీ అయితే జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని 25 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నాం. ఉన్న 10 లక్షలు కూడా ఇచ్చి ఆదుకోవాలని చెప్పి మేము వినయపూర్వకంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారికి అభ్యర్థిస్తున్నాం. మరి ఒక పేద కుటుంబం తాలూకా వ్యక్తి తాలూకా ప్రాణం మనం ఎవరూ తేలేము. కనీసం మానవతా దృక్పథంతో చంద్రబాబు నాయుడు గారు మిగతా 10 లక్షలు కూడా ఇచ్చి మరి అందరికీ తృప్తి కలిగే విధంగా వ్యవహరించాలని మేము మా పార్టీ తరఫున మేము విన్నవించుకుంటున్నాం.
జై జగన్, జై జగన్, జై జగన్.
ఇల్లు ఇదేనా డాక్టర్ గారు?
లేదులేండి, వేరే మరో చెక్ ఉంటుంది, మరో చెక్ ఇస్తాను. మరి
అప్పుడు మీ చెక్ ఇవ్వాలి.
నేనే ఇస్తాను.
బాధపడ్డారు మరి కోటలు ధైర్యం ఉంటుంది మరి.
వాళ్ళ ఫాదర్.
అమ్మ తీసుకో, తీసుకో.
ఈ ఇచ్చాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరూ కూడా హాజరయ్యారు. వారి కుటుంబానికి ప్రగాఢమైన సంతాపం తెలియజేస్తున్నాం. ఇంకా మొన్నను చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం 15 లక్షల రూపాయలు గతంలో వాళ్ళు ఇవ్వడం జరిగింది. మా పార్టీ అయితే జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని 25 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నాం. ఉన్న 10 లక్షలు కూడా ఇచ్చి ఆదుకోవాలని చెప్పి మేము వినయపూర్వకంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారికి అభ్యర్థిస్తున్నాం. మరి ఒక పేద కుటుంబం తాలూకా వ్యక్తి తాలూకా ప్రాణం మనం ఎవరూ తేలేము. కనీసం మానవతా దృక్పథంతో చంద్రబాబు నాయుడు గారు మిగతా 10 లక్షలు కూడా ఇచ్చి మరి అందరికీ తృప్తి కలిగే విధంగా వ్యవహరించాలని మేము మా పార్టీ తరఫున మేము విన్నవించుకుంటున్నాం.
జై జగన్, జై జగన్, జై జగన్.